Pak captain Mohammad Rizwan ఓ పిరికోడు, ఇక Babar Azam అయితే ఎందుకు పనికిరానివాడు. ఈ మాటలన్నది ఇండియన్స్ కాదు బాస్, పాకిస్తాన్ మాజీ ప్లేయర్. టీమిండియాతో మ్యాచ్లో పాకిస్తాన్ దారుణ ఓటమి పాలు కావడానికి కారణం అనుభవరాహిత్యమే అని అన్నాడు. అసలు అందరూ బాబర్ని కోహ్లీతో ఎందుకు పోల్చుతారో నాకైతే అస్సలు అర్థం కాదు. బాబర్ చిన్న చిన్న టీంల మీద మాత్రమే రన్స్ చేస్తాడు. కావాలంటే మీరే చూడండి, టీమిండియాతో ఆడే బిగ్ మ్యాచ్లో అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. At the same time Virat కోహ్లీని చూడండి, చేజింగ్లో ఒత్తిడిని తట్టుకొని అద్భుతమైన సెంచరీ సాధించి పాక్ టీంని మరోసారి ఒంటి చేత్తో ఓడించేశాడు. కాబట్టి ఇంకొకసారి కోహ్లీతో బాబర్ని అస్సలు పోల్చకండి. కోహ్లీ ముందు బాబర్ ఎందుకు పనికిరాడు. ఇక మన టీం కెప్టెన్ రిజ్వాన్ నిజంగా పిరికోడే. టాస్ గెలిచి టీమిండియాకి బ్యాటింగ్ ఇస్తే ఎక్కడ మూడు వందల యాభై పరుగులు చేస్తారో అని, అలా చేస్తే అంత పెద్ద టార్గెట్ని ఎలా ఛేదిస్తామని ముందే భయపడి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. కెప్టెన్ అయ్యుండి తన బాలర్లపై తనకే నమ్మకం లేదు. రిజ్వాన్కి దుబాయ్ పిచ్లు ఎలా ఉంటాయో తెలిసినా ఏ బాలర్తో ఎప్పుడు బౌలింగ్ వేయించాలో కూడా తెలియట్లేదు. పాకిస్తాన్ టీంలోని ఏ బాలర్ కూడా టీమిండియా బ్యాటర్స్ పై ఒత్తిడి పెంచలేకపోయారు. అలాంటప్పుడు మ్యాచ్ ఎలా గెలుస్తారు? టీమిండియా కెప్టెన్ రోహిత్ ని చూడండి, పాకిస్తాన్ టీంని ప్రెషర్లో పెట్టి మ్యాచ్ ని లాగేసుకున్నాడు. కెప్టెన్ అంటే అలా అలా ఉండాలి. అయినా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు రాజకీయాలు కాకుండా కొంచెం క్రికెట్ పై దృష్టి పెట్టాలి అన్నాడు. అప్పటి నుండి అన్నాడు అన్నాడు అంటున్నావు, అసలు అన్నదెవరో చెప్పట్లేదని తిట్టుకుంటున్నారా బాస్? తిట్టుకోకండి బాస్. ఈ మాటలన్నది పాక్ మాజీ క్రికెటర్ దినేష్ కనేరియా. పాక్ టీం ఇండియా చేతిలో ఆరు వికెట్ల తేడాతో దారుణంగా ఓడిపోవడంతో పాకిస్తాన్ టీంని ఏకి పరేశాడు కనేరియా. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.